కొంతమంది సాధన చేస్తూ ఉంటారు, భక్తి కానీ పూజ కానీ ధ్యానం కానీ, కానీ వాళ్ళు మనసుతో చేస్తూ మూలతత్వమైనటువంటి ఆత్మను పట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ మనసు చెప్పినట్టు పూజ ఈ విధంగా చేయాలి, ఈరోజు చేయాలి, ఈ పద్ధతిలో చేయాలి, ఈ దీపం వెలిగించాలి, ఇలా భక్తిలోను ఈ ఆసనం వేయాలి, ఈ ప్రాణాయామం చేయాలి, ఈ విధమైనటువంటి భస్త్రికా చేయాలి అనేటువంటి భౌతికమైనటువంటి మానసికమైనటువంటి వాయు సంచార క్రియను నిరోధించడంలోనూ మనసుతోనే చేస్తున్నారు. మనసు ఆత్మను చేరనివ్వదు. ఎందుకంటే బొమ్మ బొరుసు లాంటివి. మనసుంటే ఆత్మ ప్రకాశించదు, ఆత్మతత్వము తెలియదు. అందుకే జ్ఞానం ఎంత తెలిసినా కానీ, దానిపై పూర్తి అవగాహన వచ్చినా కానీ, మనసు యొక్క స్థితి తెలిసినా కానీ దాన్ని దాటి ఆత్మను చేరడం కానీ, దానిలో స్థిరమవడం కానీ, దాన్ని పట్టుకోవడం కానీ చేయలేకపోతున్నారు. ఎందుకంటే మనస్సు తాను ఆశించినటువంటి విషయాన్ని పదిలపరుచుకొని ఉంటుంది తనలోన మెమరీగా. అది నిరంతరము తాను కోరుకున్న కోరికలు, జీవన విధానాన్ని అతని లోన నిజమనేలాగా, అవి తప్పనిసరి అనేలాగా, అవి లేకుంటే అతని జీవితం లేదు, అవి కంపల్సరీ కావాల్సిందే, అవే తన ఉనికి, అవే తన జీవితము, వాటి కోసమే తాను జీవిస్తున్నాడు. వాటిని కోరుకుంటున్నట్టుగా వాటిని అను అనుకోవాలి, అవి రావాలి అని తీక్షణతో జీవించేలాగా చేస్తూ ఉన్నది. కాబట్టి అతను పూర్తిగా ఆ యొక్క వేవ్స్ లెంత్లోనే, ఆ యొక్క బయటి బయటి ప్రపంచములోనే అతను చూస్తూ సాధన చేస్తూ ఉన్నాడు. ఇక్కడ సాధకుడు అంతరంగంలోకి వెళ్ళలేకపోతున్నాడు.
వెళ్ళినా కానీ ఆ విషయాలు అతనిని పట్టుకొని ఉన్నాయి కాబట్టి కాబట్టి అతనిలోన స్వచ్ఛత లేదు. ఎప్పుడైతే దయార్థ హృదయంతో ఆ స్థితిలో ఉన్నా కానీ దయార్థ హృదయంతో పరమాత్మను కోరుకోవాలి. ఆ దయార్థ హృదయం ఎలా వస్తుంది మరి సాధకునికి? అతను అన్నిటికంటే ఆ విషయాన్ని పరమాత్మను కోరుకున్నప్పుడే కదా. మరి పరమాత్మనే గొప్పదనే విషయము, విషయవాంఛల కంటే గొప్పదనే విషయం ఎలా తెలుసుకోవాలి మరి ఆ జీవుడు? అతను బుద్ధిని జాగరూకత చేసుకోవాలి, చిత్తాన్ని జాగరూకత చేసుకోవాలి, అతను ప్రకృతిని పరిశీలించాలి, వేరే గురువుల యొక్క జీవన విధానాన్ని తెలుసుకోవాలి. అవన్నీ బుద్ధిలోన అనుక్షణము మనసు ఎలాగైతే ప్రాపంచికమైన విషయాలు సత్యమని నింపుతూ ఉందో ఇతను బుద్ధితో దాన్ని నింపుకుంటూ ఉండాలి సాధకుడు. లేకపోతే సాధన చేస్తూ ఉంటే ఆ విషయాలతో పాటుగా అవి పట్టుకొని ఉన్నప్పుడు అతనిలోన దయార్ద్ర హృదయం అంటే తపనతో కూడినటువంటి మనస్సు, మనస్సు తనను తాను పక్కకు పెట్టుకునే స్థితి అది, తపనతో కూడినటువంటి స్థితి అది, హృదయం వైపు పయనిస్తున్నటువంటి స్థితి అది, హృదయ అంతరంగంలోకి పయనిస్తున్నటువంటి స్థితి అది. ఆ స్థితిని బుద్ధితోటి, వైరాగ్యంతో, జ్ఞానముతోటి, సత్సంగముతోటి, భజనలతోటి, కీర్తనలతోటి తీసుకెళ్ళాలి. ఏ విధంగానైనా దా బుద్ధిని మనస్సు నుంచి తప్పించి ఆ మనస్సు కూడా కరిగిపోయి హృదయంలో కరిగే మిళితమయ్యే స్థితికి తీసుకెళ్ళాలి. అప్పుడు తన ఎదుట భౌతిక ప్రపంచము అస్థిరంగా కనిపిస్తూ ఉంటుంది, ఆనందరహితంగా కనిపిస్తూ ఉంటుంది, భోగరహితంగా కనిపిస్తూ ఉంటుంది.
ఏదైతే ప్రపంచంలో మనసుతో ఉన్న ప్రతి ఒక్కరూ ఏదైనా వస్తువు కానీ ఏదైనా సంపద కానీ ఏ విషయమైనా ఆనందపడుతూ ఉంటారో, ఈ జ్ఞానము వైరాగ్యం కలిగిన యోగి ఆనందపడడు. అతను వైరాగ్యంతో దాన్ని చూస్తూ ఉంటాడు. తనదేమే సత్యం కాదు, మరి అది ఎలా సత్యమని విచక్షణతో కూడుకొని ఉంటాడు. ప్రతిదీ కొద్ది కాలమే అనే జ్ఞానాన్ని కలిగి అది గడిచిపోతుందని తెలుసుకొని ఎప్పటికీ తనకు ఆనందాన్నిచ్చే సత్య వస్తువు ఏదని, తన స్వరూపం ఏదని చింతనలో చాలా ఎత్తులో ఉంటాడు. అతని జ్ఞానము అతనిని నిజ నిర్ధారణ వైపు తీసుకెళ్ళి నిలబెడుతూ ఉంటుంది. ఆ స్థితికి చేరాలి ప్రతి సాధకుడు. ఎందరో ఈ జీవితం నుంచి వెళ్ళిపోయారు, వెళ్తూ ఉన్నారు. తాను ఈ శరీరంను ఈ జీవితంలో వదలాల్సి వస్తుంది. కానీ తాను తన స్థిరత్వమును వదిలిపెట్టలేడు. తన యొక్క స్థితిని తీసుకొని వెళ్తూ ఉంటాడు ఎప్పటికైనా. విషయ వాంఛలతోనైనా స్థిరత్వంతోనైనా తన స్థితిని తీసుకెళ్తూ ఉంటాడు. కాబట్టి మనము తీసుకెళ్లే విషయాన్ని గొప్పగా నిర్మించుకోవాలి. ముక్తిని పొందితే ఈ జన్మలో మంచిదే. ఆ స్థితి దొరకనప్పుడు ఆ స్థితికి బాటలు వేసుకొని పోవాలి. దేహంపై అభిమానం లేకుండా పోవాలి. మళ్ళీ ఇంకో దేహంలో మనము పూర్తిగా మోసపోకుండా జాగరూకతతో ఉండేలా పోవాలి. మన ఇంద్రియాల పట్ల జాగరూకతతో ఉండేలా పోవాలి. నిరంతరము తన్మయత్వంలో, ఆత్మ తన్య తన్మయత్వంలో నిలబడేలా నిలబడాలి. దాని చింతనను వదిలిపెట్టకూడదు. ఏమి చేస్తున్నా కానీ ఆ విషయాల పట్ల పూర్తిగా లీనం కాకూడదు. ఎంతో కొంత లీనమైన మొదట మళ్ళీ బయటకు రావాలి. బయట కంటే ఆ విషయాల నుంచి బయటకు వచ్చి మన ఆత్మస్థితిలోన నిలబడే ప్రయత్నం మొదట సాధకుడు కంపల్సరీ చేయాల్సిందే. అలా విషయాలకు వదిలిపెడుతూ తన సమయం చిక్కినప్పుడు మాత్రమే సాధన చేస్తే విషయాల పట్టు పోదు. విషయాల పైన పట్టు సాధించాలంటే అవి తన ఎదుట తాను ఆస్తి వాటికి లొంగిపోయి ఉన్నప్పుడు కూడా వాటి గురించి చింతన చేయాలి. అవి నిత్యం కాదని, ఆ సమయం వరకే అని తెలుసుకోవాలి. ఆ సమయం దాటిన తర్వాత వాటి స్థితి ఏమిటి అని ఆలోచిస్తూ ఉండాలి. మరి తాను ఎవరు, తాను ఎందుకు కొద్ది సమయం వరకు, కొద్ది కాలాన్ని వరకు ఈ కోరికలను కోరుతూ వాటిలో లీనమవుతున్నాడు? అవి సత్యం కాదు అని తెలిసినా వాటికి లొంగిపోతున్నాడు సుఖం కొరకు అని తెలుసుకోవాలి. ఆ సుఖము కూడా సత్యము కాదు, అది కూడా అనిత్యమే అని పూర్తి అవగాహనతో ఉన్నప్పుడు ఆత్మచింతన మొదలవుతుంది. తన చింతనను బయట ప్రపంచం వైపు కాకుండా ఆత్మ వైపు, సత్యం వైపు, ప్రేమ వైపు. ప్రేమ అంటే నిష్కామమైన ప్రేమ, కామం లేని ప్రేమ, కోరిక లేని ప్రేమ లో స్థిరమవడానికి ప్రయత్నము సదా జరుగుతూ ఉండాలి. సూర్యచంద్రులు ఎలాగైతే ఎటువంటి కోరికలు లేకుండా, ఆశ ఆశించకుండా ఈ యొక్క జగత్తుకి వెలుగు ఇస్తున్నారో, అలాగా మనము ఈ జీవితంలో ఏమీ ఆశించకుండా ఆ ప్రేమతత్వాన్ని పొందడానికి సాధన చేయాలి.
సాధన అంటే మనసు స్థిరము చేసుకొని, ఆలోచనలు స్థిరము చేసుకొని, ఇవన్నీ మనసు ఆలోచనలు విషయాల వైపు పరిగెత్తుతూ ఉంటాయి కదా. వాటి యొక్క సత్యము తెలుసుకున్నప్పుడు అవి స్థిరమవుతాయి కదా. అప్పుడు మన చింతనను భగవంతుని వైపు పెడతాము కదా, అంటే ఆత్మ వైపు. భగవంతుడు అంటే ఆత్మ, అతను ఎప్పటికీ నశించడు, ఎప్పుడు వెలుగుతూనే ఉంటాడు, ఎప్పుడూ జీ జీవితాన్ని ఇస్తూ ఉంటాడు, జీవిస్తూ ఉంటాడు. అమృతమయుడు, ఆనందమయుడు, కరుణామయుడు. అందుకే అతన్ని తెలుసుకున్నప్పుడు హృదయం ద్రవిస్తూ ఉంటుంది. మనము స్థిరము చేతనలోనూ అచేతనలోనూ స్థిరమైపోతాం. అలా మన కళ్ళు తెరిచినా కళ్ళు మూసుకున్న సాధన అంటే మనసు స్థిరం చేయడమే కదా. అప్పుడు మన చేతనను ఆ యొక్క బ్రహ్మాండ స్థితిని చేరుకునేలా అనంతముగా చూసుకోవాలి. నీవు అనంతుడుగా భాషిస్తూ తుచ్చమైనటువంటి విషయాలు తుచ్చంగా భావిస్తూ చూస్తూ తాను అనంతుడుగా వెలుగుతూ వ్యక్తుల పట్ల, విషయాల పట్ల వైరాగ్యంతో ఏది జరిగినా, ఏది వచ్చినా, ఏది రాకపోయినా ఉండే స్థితిలో నీవు స్థిరుడవైనప్పుడు, నిన్ను నీవు ప్రకాశించుకున్నప్పుడు, నిన్ను నీవు ప్రకాశించుకున్నప్పుడు ఆ స్థితిలో నిలబడి అలా ఊరకే ఉండడమే సాధన. ఊరకే అంటే నీలో చలనం లేదు కదా, దాన్నే ఊరక అంటారు. ఊరక ఎవరు ఉండగలుగుతారు? మనలో నడుస్తున్న శ్వాస కూడా ఊరక ఉండదు, అది కూడా చలిస్తూ ఉంటుంది సూక్ష్మంగా. నీవు ఊరక ఉండే స్థితిని చేరడము అంటే శ్వాసరహితము, మనస్సు రహితము, ఆలోచన రహితము, విషయరహితము అయినప్పుడు జరుగుతూ ఉంటుంది.
మరి ఈ జన్మకు వచ్చినప్పుడు ఏమీ సాధించకూడదా అంటే, ఈ జన్మనే నీకొక మాయ, నీవే ఒక మాయ, నీవు అనుకుంటున్నటువంటి తత్వమే మాయ. ఆ తత్వం నుంచి నువ్వు బయటపడి నీ నిజతత్వంలోకి వెళ్ళినప్పుడు, ఊరక ఉన్నప్పుడు, స్థిరుడు అయినప్పుడు నీలోన అనంత ఆనందం దొరుకుతుంది. అంతరంగంలో నుంచి పుట్టే ఆనందము వేరు, విషయ వాంఛలలో కలిగే ఆనందము వేరు. అర్థం చేసుకోవాలి. లో నుంచి పుట్టే తీయదనం వేరు, బ్రహ్మాండాలను సృష్టించే ఆ తీయదనము నీలోనే ఊరక ఉంచుకో, దానిలోనే నీవు నిలబడు. ఆ స్థితిలో ఆనందమే ఆనందము, పరమానందము.